హాయ్ అండి, welcome to Sridevi garden. మరి ఈరోజైతే మీకు మరువం మొక్కని ఏ విధంగా అయితే నేను స్టెమ్ కటింగ్స్ ద్వారా నాటుకోవాలో చూపిస్తాను ఈ వీడియోలో. ముందు సాయిల్ అయితే ఈ విధంగా అయితే లూజ్ చేసుకున్నానండి. ఇది ఎర్రమట్టి, నల్లమట్టి, ఇసుక, అలాగే మనకి పీచు దొరికితే పీచు, లేదంటే కోకోపీట్ వాడుకునే వాళ్ళు కోకోపీట్, ఏదైనా పర్వాలేదు. జస్ట్ ఇసుకలో ఇలా గుచ్చినా కూడా వచ్చేస్తాయండి. మరువం స్టెమ్స్ అయితే తీసుకున్నాను నేను. వీటినైతే ఇవి ఈ మట్టిలోనే కాదండి, మనం ఇసుకలో కూడా ఈ విధంగా నాటుకోవచ్చు. ఇసుకలో నాటినా కూడా ఇవి చాలా తొందరగా అయితే వస్తాయి. అంటే ఇసుకలో వేసిన తర్వాత అయితే మళ్ళీ మనం సాయిల్లో ఎలాగ గుచ్చుకోవాలి కదా, అందుకని చెప్పేసి నేను ముందుగానే అంతా మిక్స్ చేసి పెట్టుకుని ఉన్న సాయిల్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు నేను అలా పెట్టినట్టే కాదు, ఇలా కూడా వేసేసుకోవచ్చండి. మనకి పుదీనా ఏ విధంగా వస్తుందో ఇది కూడా సేమ్ అంతే, అదే విధంగా అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, అసలు చాలా ఈజీగా అయితే పెరుగుతాయి. నేను తర్వాత అయితే మీకు చూపిస్తాను మళ్ళీ. నేను తీసుకున్నది ఒకటే మొక్క, ఇలా ఈ సైజులో ఉన్నాయి తీసుకున్నాను. దాన్ని చాలా చేశాను. ప్రతిసారి కనకాంబరాల్లోనూ మొల్లల్లోనూ అది వేసి కడుతూ ఉంటాను. దేవుడి దగ్గర కూడా పూజ చేసుకున్నప్పుడు పెడుతూ ఉంటాను. ఎందుకంటే ఇవి సువాసన అనేది వస్తూ ఉంటాయి కాబట్టి దేవుడి దగ్గర కంపల్సరీ వేస్తానండి పూజ చేసుకున్నప్పుడు. మనం వాడుకునే జవ్వాది అలాంటి వాటి కంటే కూడా ఇది మనం ఆర్గానిక్గా చేసుకుని వేసుకునేది కాబట్టి చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే, ఇది మనం ఎండిపోయిన తర్వాత వాడట్లేదు అనుకోండి, మొక్కల్లో వాడలేనప్పుడు మనం ఈ ఆకుల్ని ఎండబెట్టేసుకుని పౌడర్ చేసుకుంటే కూడా మనకి ఎండిపోయిన తర్వాత కూడా దీని స్మెల్ అలానే ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి ఎక్కడైనా మీకు దొరికితే. ఒకవేళ దొరకకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా మన లోకల్లో వాళ్ళకైతే నేను ఇవ్వడం అయితే చేస్తాను. మీకు చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మొత్తం నాటేసుకున్న తర్వాత కొంచెం వాటర్ ఇచ్చి ఒక వన్ వీక్ దీన్ని మనం అలా వదిలేసినట్లయితే చాలా బాగా అయితే స్టెమ్స్ అనేవి బాగా డెవలప్ అవుతాయండి. నేను మళ్ళీ ఏ విధంగా అయితే ఇవి ఉన్నాయనేది నేను మీకు వీడియోలో అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను. మరి మన ఛానల్ని అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. మరి వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. మరి.